ఎగ్జిట్ పోల్కు సంబంధించిన రిజల్ట్లో కూడా సర్వే ఏజెన్సీల మధ్య వర్టికల్ డివిజన్ వచ్చింది. రెండు రకాల సర్వే మిక్స్డ్ ఫలితాలు మనం చూస్తూ ఉన్నాం. కూటమికి వైసీపీకి మధ్య దాదాపు సమాన ఫలితాలు కనిపిస్తున్నాయి.
మొత్తం నేషనల్ నెంబర్స్ అన్ని మొత్తం.
దాదాపు సన యా దీంట్లో లోక్సభ స్థానాల విషయంలో మాత్రం కూటమికి మెజారిటీ నేషనల్ సర్వే ఏజెన్సీలు మెజారిటీ పట్టం కట్టాయి. అయితే అసెంబ్లీలో వైసీపీకి పట్టం కడుతూ ఉన్నారు పార్థాదాస్, జన్నాత్, ర్యాప్, ఆరా, రేస్ సర్వేలు. అదేవిధంగా టీడీపీకి పట్టం కడుతున్న సర్వే ఏజెన్సీలు అయితే smart poll, Chanakya strategy, Telugu people's pulse, P T S సర్వేలు. లోక్సభలో అత్యధిక సీట్లు ఇచ్చారు news nation, news eighteen, India T V, A B P C voter, people's pulse, అదేవిధంగా Pioneer, Rise, Chanakya strategies, India news, D dynamics. ఇవన్నీ టీడీపీకి అత్యధికంగా నేషనల్ టెలివిజన్కి సంబంధించిన ఏజెన్సీలు ఇచ్చినాయి. న్యూస్ ఇండియా న్యూస్ డైనమిక్స్ అయితే టీడీపీకి పద్దెనిమిది, వైసీపీకి ఏడు ఇచ్చారు. ఏబీపీసీ ఓటర్ అయితే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు టీడీపీ కూటమికి, వైసీపీకి జీరో నుంచి ఫోర్ సీట్స్ వచ్చే అవకాశం ఉందని, పీపుల్స్ పల్స్ అయితే పదిహేను నుంచి పదిహేడు స్థానాలు వచ్చే అవకాశం ఉందని టీడీపీ కూటమికి, వైసీపీకి మూడు నుంచి ఐదు. కేకే సర్వీస్ ఇరవై ఐదు స్థానాలు టీడీపీ కూటమికి వస్తుందని, వైసీపీకి సున్నా. ఇండియా టీవీ పదిహేడు నుంచి పంతొమ్మిది స్థానాలు కూటమికి వచ్చే అవకాశం ఉంది, మూడు నుంచి ఐదు వైసీపీకి వచ్చే అవకాశం ఉంది. ఇక అలానే Pioneer, C N X, news eighteen, Rise, చా Chanakya strategies, Times Now. Times Now ఒక్కటి భిన్నంగా ఇచ్చింది, టీడీపీ కూటమికి పదకొండు, వైసీపీకి పద్నాలుగు. సో నేషనల్ ఛానల్స్కి సంబంధించిన ఏజెన్సీలన్నీ కూటమికి అడ్వాంటేజ్ వచ్చేలాగా చేస్తున్నాయి. స్థానికంగా ఉన్న ఏజెన్సీలు, మెజారిటీ ఏజెన్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ స్థానాలు ఎక్కువ గెలుచుకుంటుందని చెప్పి చెప్తున్నారు. ప్రస్తుతం మన